ఈసారి వినాయక చవితికి బొజ్జగణపయ్యని మా ఇంటికి పిలుద్దాం అనుకున్నా, కానీ మా మామయ్య చనిపోవడం వల్ల అసలు కుదరలేదు. కానీ ఆయనంతట ఆయననే రావాలనుకున్నాడు. ఆయన రాకనే ఎవరు ఆపగలరు?
వావ్, క్యూట్ ఉంది. దివి ఇవాళ వాళ్ళ స్కూల్లో చిన్న చిట్టి గణపతిని చేయగో తయారు చేసింది. బాగుంది కదా.
దివి వాళ్ళ స్కూల్లో స్టూడెంట్స్ అందరి చేత వినాయకుడిని ఇట్లా ప్రిపేర్ చేపించారు. ఈ విధంగా వచ్చిండు ఈసారి వినాయకుడు మా ఇంటికి. ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది. కాకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. రైట్ హ్యాండ్లా లడ్డు పెట్టింది, లెఫ్ట్ హ్యాండ్ని పైకి పెట్టింది. ఇంకా బొట్టు పెట్టలేదు, ఎలుకను కూడా చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అవన్నీ చేసింది. కింద కొంచెం బేస్ లాగా ఒకటి డిజైన్ చేసి దానిపైన పెట్టి బొట్టు పెట్టింది. చేతులు ఏం మార్చలే, మళ్ళీ ఎలుకను కూడా చేసింది. దాన్ని తీసుకుపోయి వాళ్ళ నాన్న సిస్టమ్ దగ్గర పెట్టింది. ఇంతకుముందు సిస్టమ్ దగ్గర వేరే వినాయకుడు ఉండేది, చిన్న ఐడల్, అది కొంచెం ఇరిగిపోయింది అని తీసేసిండు. ఇప్పుడు దివి తీసుకొచ్చిన విగ్రహాన్ని పెట్టింది. చేసిన గణపయ్య ఎట్లున్నాడు బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఈసారి పూజలు చేయకపోయినా కానీ మా పక్కింటి అక్క పూజ చేసుకుంటూ రోజు మాకు మంచి ప్రసాదాలు పంపించేది. మాకు ఎట్లనో ఒకలాగా స్వామివారి ఆశీర్వాదం అయితే ఉందనే అనిపించింది నాకు. ఆయన రాకని ఎవరు ఆపగలరు? ఇక్కడ చేత కూడా లైక్ కొట్టిస్తాడు, సబ్స్క్రైబ్ కొట్టిస్తాడు కదా. Bye bye.